హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ వెజిటబుల్స్ అన్నీ కూడా వాటర్లో వేసేసుకున్నాను. ఆ నెక్స్ట్ ఏమో పాలు కాచేసి తోడైతే పెట్టేశాను. ఇంకా ఒక సైడ్ రైస్ అయితే కుక్ అవుతుంది కదా, వెజిటబుల్స్ అన్నీ కూడా చాప్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ నేను బెండకాయ ఫ్రై చేసేసి రైస్ చేద్దాం అనుకున్నా. ఇది ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చూపించాను కాబట్టి జస్ట్ నార్మల్గా చేసేసుకుంటా ఉన్నాను. మీకైతే రెసిపీ ఏం చూపించట్లేదులేండి. నేను ఎక్కువగా చాపోట్ కంటే కూడా జస్ట్ ఇలా హ్యాండ్స్ మీదనే వెజిటబుల్స్ అన్నీ కట్ చేస్తాను. If any onions అలా చిన్నగా కట్ చేయాలి అన్నప్పుడు మాత్రమే చాపోట్ పెద్దగా యూజ్ చేస్తా, లేకపోతే ఇలా హ్యాండ్స్ మీదనే కట్ చేసుకుంటాను. అంటే ఇంకా మిక్సీలో వేసేవి అలా అనుకోండి, ఇంకా అస్సలు చాపోట్ ఆ రోజు వాడినే వాడినమాట. ఇంక ఇక్కడైతే బెండకాయ ఫ్రైకి అయితే పెట్టేశాను. అండ్ అలాగే ఉప్మా కోసం అయితే ఇలా అన్నీ చాప్ చేసి పెట్టేసుకున్నా. యాక్చువల్లీ నేను ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటి అంటే కొంచెం వెజిటబుల్స్ ఇంట్లో ఉన్నాయి అంటే మ్యాక్సిమం యూజ్ చేసేస్తాను. ఇఫ్ లేకపోతే లేనట్లు చేస్తా, ఉంటే అన్నీ వేసే చేస్తాను. ఇక్కడైతే ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు వేసి అల్లం అయితే యాడ్ చేశాను, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసాను. యాక్చువల్లీ చాలా కారం ఉన్నాయి, అందుకే చిన్నగా వేస్తే మళ్ళీ బాబుకు నోట్లో కారం అవుతుంది అనేసి ఇలా పెద్దగా కట్ చేసి యాడ్ చేసేసాను. ఇంకొంచెం కరివేపాకు, ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి క్యారెట్ తురిమి పెట్టేసుకుంటాను. పీసెస్గా వేస్తే అందరికీ నచ్చదు, అంటే తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను పీసెస్గా ఎక్కువగా వేయను. ఎప్పుడు చేసినా ఇలా గ్రేట్ చేసి యాడ్ చేసుకుంటాను. అట్లీస్ట్ అంటే కొందరికి సపరేట్గా క్యారెట్ కర్రీ తినడం ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఇలా క్యారెట్ కలిసిపోయింది అనుకోండి ఉప్మాలో పెద్దగా టేస్ట్ ఏం తెలియదు. బట్ క్యారెట్ అంటే నచ్చని వాళ్ళు లేదా కర్రీ తింటూ ఇలా అన్నిట్లో కలిపినప్పుడు తినని వాళ్ళు కూడా ఉంటారు డెఫినెట్గా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి, ఎందుకంటే నేను రెగ్యులర్గా చూస్తూ ఉన్నా అటువంటి వాళ్ళను. ఇంకా ఆ తర్వాత ఫ్రోజన్ బఠానీస్ కూడా యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టమాటాను కూడా వేసేసి మొత్తం కొంచెం సాఫ్ట్గా అయ్యేలా కుక్ చేస్తూ ఉన్నా. సాల్ట్ కూడా వేసేసుకున్నా. ఇలా అయిన తర్వాత నాకు కావాల్సినంత రవ్వని ఇందులోకైతే యాడ్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ రవ్వ వేసి ఇలా ఫ్రై చేసి వాటర్ యాడ్ చేసాము అంటే స్టిక్కీగా రాకుండా ఉప్మా చాలా బాగుంటుంది. అంటే కొంచెం ఎసరు కూడా అదే వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను. సాఫ్ట్గా ఉండి తినడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మరీ నాకు చల్లగా అయిపోయిందంటే పొడి పొడిగా అయిపోతుంది, అలా కాకుండా కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది అనేసి ఒకటికి టూ అండ్ హాఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా కొందరు టూ కూడా వేసుకుంటారు, నేనైతే టూ అండ్ హాఫ్ వేస్తా. ఒక సైడ్ బెండకాయ ఫ్రై అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇంకా కొంచెం నెయ్యి వేసేసి బాక్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను.
నాకు ఒక టెన్ మెంబర్స్కి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ఒకరిద్దరికి ప్రిపేర్ చేయాలి అంటే ఎంత కష్టంగా ఉంటుందో, అంటే సాల్ట్ అవన్నీ చూస్తూ వేయాలంటే నిజంగా అండి అది చాలా పెద్ద ప్రాబ్లం. ఎక్కువ చేయడమే నాకు ఇష్టము, తక్కువ చేసే కంటే కూడా. బట్ ఇప్పుడు ఉన్న ముగ్గురికి ఇంకెక్కువ ఎక్కువ చేయలేం కాబట్టి చాలా కొంచెం కొంచెమే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. అన్నీ రెడీ చేసి ఫ్రెష్ అప్ చేసేసి వచ్చేసాను. ఇంకా వెంటనే టిఫిన్ అయితే పెట్టేసా. ఇంకా వేళ పెద్దగా ఏం పని లేదు. సో వాషింగ్ మిషన్ క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది అని ఇదైతే క్లీన్ చేస్తా ఉన్నా. నిజంగా అండి ఊర్లలో దోబీ ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా అయితేనే చాలా వరకు మనం హెల్ప్ చేస్తాము. వాళ్ళైనా ఎప్పుడైనా అన్ని క్లాత్స్ ఎక్కువగా వేస్తే ఒప్పుకోరేమో కానీ ఈ మిషన్ని నేను ఎన్ని విధాలుగా వాడతానోనండి. అంటే షూస్ ఇందులోనే, డోర్ మ్యాట్స్ ఇందులోనే, డోర్ కర్టన్స్ ఇందులోనే, ఇలా ప్రతిదీ ఇందులోనే వేసేస్తాను. ఇంకా షూస్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మంత్లీ వన్స్ డెఫినెట్గా ఇందులో వేసేస్తా. నెక్స్ట్ వచ్చేసి అంటే కలర్స్ పోయే క్లాత్స్ ఉంటాయి కదా, అవి కూడా సపరేట్గా చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అలా వేస్తాను తప్ప హ్యాండ్తో అస్సలు వాష్ చేయను. యాక్చువల్లీ సోప్ పడిందంటే చేతులు కొంచెం అంటే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, అందుకోసమే మ్యాక్సిమం వాష్ చేయను. ఇలా మిషన్లోనే వేస్తాను. ఏదైనా స్టోన్స్ అలా ఉండేటివి తప్ప అన్నీ మిషన్లోనే వేస్తాను. మరి ఇంత హెల్ప్ చేసే మిషన్ని అప్పుడప్పుడైనా పాంపర్ చేయకపోతే చాలా కష్టం అండి. ఇవాళ అయితే ఐఎఫ్బిది క్లియర్గా ఎట్లా క్లీన్ చేసుకోవాలనో చూపిస్తాను. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా వాషింగ్ మిషన్స్ కొంటే సర్వీసింగ్ అని వేరే ఎవరిని పిలుచుకోకండి, ఎందుకంటే మేము స్టార్టింగ్లో చాలానే ఫేస్ చేసాము. అలా పిలిస్తే వాళ్ళు డ్రమ్ క్లీన్ డ్రమ్ క్లీన్ చేయడానికి కొంచెం పౌడర్ అవి ఇవి వేసేసి ఒక టూ ప్యాకెట్స్ మనకు కూడా అమ్మేసి ఇంకా డబ్బులు తీసేసుకొని వెళ్ళిపోతారు తప్ప ఏమీ క్లీన్ చేయరు, ఎటువంటి యూజ్ ఉండదు. నేనైతే ఫైవ్ స్టెప్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డెఫినెట్గా వినేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ రబ్బర్ ఉంది కదా ఇక్కడ, దీన్ని నీట్గా వాష్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ వే మనం అన్నీ వేస్తాం కదా, ఆ డస్ట్ అంతా ఎక్కువగా స్టిక్ అయిపోయేది ఈ రబ్బర్లోనే. సో ఫస్ట్ ఇలా ఒక ప్లాస్టిక్ది పీచు తీసేసుకొని దాంతో నీట్గా రబ్ చేసేస్తా ఉన్నా, నీట్గా పోతుందండి. మనం కొంచెం అంటే ఆ హాఫ్ అన్ అవర్ టైం అయితే చాలు, పర్ఫెక్ట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేస్తా ఉన్నా. చూసారు కదా ఎలా వస్తుందో ఇదంతా డస్ట్. నాకు ఇది ఒక్కటి క్లీన్ చేయడానికి కాస్త టైం పట్టింది కానీ మిగతాదంతా ఫైన్, చాలా ఈజీగానే అయిపోయింది. సో డెఫినెట్గా ఫస్ట్ అయితే ఈ ఈ రబ్బర్ని అంతా క్లీన్ చేసేసేయండి, అప్పుడే వాషింగ్ మిషన్ నీట్గా ఉంటుంది. నేను క్లీన్ చేయక ఒక three five months five months అవుతుంది, అందుకే ఇంకా ఎక్కువగా ఉంది. ఫస్ట్ స్టెప్ అయితే అయిపోయింది కదా రబ్బర్ క్లీన్ చేయడం. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి డ్రమ్ క్లీన్ చేసుకోవడం. ఇక్కడ వచ్చేసి నేను ఎటువంటి డ్రమ్ క్లీన్ పౌడర్స్ వాడట్లేదు, రెగ్యులర్గా నేను క్లాత్స్కి ఏదైతే వేస్తానో అదే లిక్విడ్ వేసేసాను. ఇక్కడ టబ్ క్లీన్ అని ఉంది కదా, అది అస్సలు పెట్టకండి. అది జస్ట్ అందులో వాటర్ ఉన్నవి మాత్రము బయటికి తోసేస్తుంది కానీ ఎటువంటి యూజ్ లేదు. ఆ పక్కన ఉంది కదా రిన్స్ ప్లస్ పిన్, అది చేసాము అంటే వాటర్తో వచ్చి మొత్తం క్లీన్ అయిపోతుంది. డెఫినెట్గా అదైతే ఆన్ చేయకండి, టబ్ క్లీన్ పక్కన ఉన్నది కింది సైడ్ ఉన్నది మాత్రమే ఆన్ చేసేసేయండి.
ఇంకా చూసారు కదా, అదే మొత్తం వాటర్ తీసేసుకొని డ్రమ్ అంతా క్లీన్ చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్సే ఇది. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్కి సరిపోతుంది అనమాట మొత్తం. ఇంకా నేను ఇందాక క్లీన్ చేసి అది వాటర్తో ఏం క్లీన్ చేయలేదు కదా ఆ రబ్బర్నంతా, అదంతా వెళ్ళిపోతుంది. టూ స్టెప్స్ అయితే అయిపోయాయి కదా. ఇంకా థర్డ్ స్టెప్ వచ్చేసి ఇక్కడ మనం లిక్విడ్స్ కానీ డిటర్జెంట్స్, కంఫర్ట్ ఇవన్నీ వేస్తాం కదా. సో దీన్ని ఇలా తీసేసి ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఇదైతే నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తాను కాబట్టి పెద్దగా ఏమీ ఉండదు. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా క్లీన్ చేస్తా ఇది, కాబట్టి అంతగా ఏమీ ఉండదు. ఎందుకంటే నాకు లిక్విడ్స్ వేసేటప్పుడు అంతా కనిపిస్తుంది కాబట్టి వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. మిగతాదంతా కనిపించదు కాబట్టి లేట్గా చూసుకుంటా, అంతే తప్ప ఇదైతే రెగ్యులర్గా క్లీన్ చేసేదే. ఇలా చే హ్యాండ్తో వీలైనంత వరకు చేసేసి ఇంకా నెక్స్ట్ బ్రష్ తీసేసుకొని మనం చేయి పెట్టలేని ప్లేసెస్లో అంతా బ్రష్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాము అంటే సరిపోతుంది. ఏమీ పెద్దగా లిక్విడ్స్ కూడా ఏమీ వాడలేదండి, జస్ట్ అలా అంటుంటేనే వెళ్తుంది. రెగ్యులర్గా వాటర్లో తడిచేదే. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా ఆల్రెడీ నేను క్లాత్స్ వేసాను ఇవాళవి కూడా, ఎందుకంటే తర్వాత ఈ క్లీనింగ్ పెట్టుకుంటే అవ్వదు అనేసి మార్నింగే వేసేసాను, అందుకోసం ఇప్పుడు క్లీన్ చేస్తున్నా. ఇంకా థర్డ్ స్టెప్ కూడా అయిపోయింది కదా. యాక్చువల్లీ వాటర్ మార్క్స్ అయితే పోవట్లేదండి, ఇవి యాసిడ్స్ అలాంటివి వేసాము అంటే ఏదైనా ఇంపాక్ట్ అవుతుంది అని ఏమీ యూజ్ చేయలేదు, జస్ట్ ఉన్న మడ్ అయితే తీసేసాను. ఇంకా ఫోర్త్ స్టెప్ వచ్చేసి ఇక్కడ కింద ఇలా ఉంటుందండి ఒకటి, అది ఓపెన్ చేసేసాము అంటే ఈ పైప్ ఒకటి ఉంటుంది. ఇక్కడ కొంచెం వాటర్ అనేవి స్టోర్ అయి ఉంటాయి. ఫస్ట్ దీన్ని ఓపెన్ చేసేసి ఈ వాటర్ని అయితే తీసేయాలి. చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇదేం పెద్ద అంటే మెకానిక్స్ వచ్చి చేసే పనేం కాదు, మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. చెప్పా కదా మేము స్టార్టింగ్లో ఈ ఐఎఫ్బి వాళ్ళ సర్వీస్ని పిలిపించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏమీ చేసి వెళ్ళారండి. తర్వాత ఇవంతా ఇంకా మేమే వాళ్ళు ఫస్ట్ టైం చే వచ్చిన వాళ్ళు ఇవంతా చేశారు, అప్పుడు చూపించారు. నెక్స్ట్ టైం వచ్చిన వాళ్ళు ఇవన్నీ చేయలేదు. ఇంకా అప్పటి నుంచి ఇలాగే ఫాలో అయిపోతూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ ఈ కింద ఉంది కదా, బ అది తిప్పేసాము అంటే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ బటన్స్, హెయిర్, క్లాత్స్ ఏవైనా దారాలు ఊడిపోయి ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ స్టిక్ అయిపోయి ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ దారాలే అండి. అంటే వాటర్ పడి పడి రోజు అలా హెయిర్ లాగా అనిపిస్తుంది కానీ మొత్తం దారాలే. అవన్నీ ఫస్ట్ తీసేసి నెక్స్ట్ బ్రష్ తీసేసుకొని నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. జస్ట్ అలా బ్రష్తో అంటే చాలు క్లీన్ అయిపోతుంది. రెగ్యులర్గా వాటర్లో తడిచేవే కాబట్టి ఇవేమి అంత డస్ట్ అదే కనిపించడానికి డస్ట్గా కనిపిస్తుంది కానీ బట్ ఈజీగా రిమూవ్ అయిపోతూ ఉంది. ఇంకా అలా రిమూవ్ అయిపోయిన తర్వాత జస్ట్ అలా వాటర్లో వేసేసి తీసేసాము అంటే నీట్గా అయిపోతుంది. ఇది కూడా కొద్దిసేపు ఆరనీలే అనేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఈలోపు ఈ కింద ఉంది కదా, కొంచెం ఈ ప్లేస్ని కూడా క్లీన్ చేసేసామనుకోండి, మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ వరకు దీని జోలికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఫోర్త్ స్టెప్ కూడా అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి ఇప్పటి వరకు మనం ఎక్కడెక్కడ క్లీన్ చేయలేదో అక్కడంతా కూడా ఇలా ఏదైనా సోప్ కానీ డిటర్ ఏదైనా లిక్విడ్ కానీ వేసేసుకొని మొత్తం అవుట్ సైడ్ కూడా క్లీన్ చేసేసాము అంటే కొత్త వాషింగ్ మిషన్ లాగా ఉంటుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. మీరే ఫినిషింగ్ అయితే చూడండి, చాలా నీట్గా. అంటే ఇలాంటిది ఒక పని చేసుకున్నప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది, అరే ఇవాళ నేను ఒక పని చేశాను అనేసి. ఇంకా అంతే అండి, జస్ట్ అలా వాటర్ వేసేసి పైన కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా, ఇంతవరకేమో పాత దానిలో అనిపించింది, ఇప్పుడేమో కొత్తగా అనిపిస్తూ ఉంది. దీనికి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అయితే నిండిపోయాయి. ఇంకా ఇలాగ క్లాత్ తీసేసుకొని, తడి అలాగే ఉందంటే వాటర్ మార్క్స్ పడిపోతాయి కాబట్టి ఇలా ఒక డ్రై క్లాత్ తీసేసుకొని మొత్తం తుడిచేస్తూ ఉన్నాను. అంటే అవుట్ సైడ్ అంతా కూడా క్లీన్ చేసేసాను కాబట్టి అదంతా తుడిచేస్తూ ఉన్నా. ఇంకా అంతే, ఇలా క్లీన్ చేసిన తర్వాత కొద్దిసేపు వదిలేసాము అంటే మొత్తం డ్రై అయిపోతుంది. అట్లీస్ట్ వన్ డే అయినా సరే దీన్ని ఇలా కొంచెం డ్రై అవనిస్తే చాలు కదా అనేసి అంతా ఓపెన్లో పెట్టేసి వదిలేసేసాను. ఇలా ఇది క్లీన్ చేస్తూనే నా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకున్నా. ఇంకా ఫైనల్లీ ఇవన్నీ కూడా డ్రై అయిపోయాయి. సో ఫిట్ చేసేద్దాము అనుకున్నా. ఇంకా అంతే అండి, ఏ ప్లేస్లో అవైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ టైం తీసినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ అలవాటు అయ్యిందంటే రెగ్యులర్గా మనం ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇలా మెయింటైన్ చేసాము అంటే ఏ థింగ్స్ అయినా సరే అండి చాలా రోజులే వచ్చేస్తాయి. ఇక్కడ కింద కూడా ఫిట్ చేసేస్తూ ఉన్నాను. ఇది కొంచెం అంటే ఎక్కువ రోజులకు తీసారు అంటే స్టిక్ అయిపోయి ఉంటుంది, బట్ మనం టైట్గా తిప్పినా ఏమి విరగడం అట్లేం అవ్వదు. కంపల్సరీ ఇదైతే తీయడానికి వీలుగానే ఉంటుంది. ఇంకా చూడండి, కొత్త వాషింగ్ మిషన్ అయితే రెడీ అయిపోయింది. ఆ పైప్ అయితే నేను డైరెక్ట్గా వాటర్ పైప్లోకి వెళ్ళేలాగైతే పెట్టేశాను, యూటిలిటీ ఏరియా అంతా వాటర్ పట్టకుండా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకో.